ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కనుక భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి పాపము చేశాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నేను చాలా నీతిమంతుణ్ణి, నేను చాలా మంచివాణ్ణి అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది కాదు ప్రియమైన దేవుని బిడ్డ, బ్యాప్టిజం తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా పాపములను ఒప్పుకోవాలి. అపోస్తులైన పౌలు తన పూర్వ జీవితమును అంటే పాపములను విడిచిపెట్టారు. పేతురు తన పూర్వ పాపములను విడిచిపెట్టాడు. సో మనము కూడా పాపములు చేసి ఉన్న ప్రతి ఒక్కరూ పాపములను ఒప్పుకొని పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకోవాలి. బాప్తిజం తీసుకునేటప్పుడు ఎలా పడితే అలా బాప్తిజం తీసుకోకూడదు. పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకోవాలి. బాప్తిజం ఉద్దేశమే పాప క్షమాపణ.